రాబోయే శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో పూజలు బాగా చేసుకుంటున్నారా? ఇల్లు క్లీనింగ్లు అన్నీ స్టార్ట్ చేశారా అండి? నేనైతే ఇంకా ఏమీ స్టార్ట్ చేయలేదండి. ఒక రెండు వర్షాలు పడితే కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత ఇల్లు క్లీనింగ్ పని పెట్టుకుందామనేసి చూస్తున్నాను. నేనైతే శ్రావణ మాసంలో క్లీనింగ్ ఏం చేయనండి, ఆషాఢంలోనే క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్లో వచ్చేసి మొన్న వెనస్డే రోజు పూజ చేసుకున్న వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక గడపలకైతే బొట్లు పెట్టేసుకుంటానండి. మా వారైతే గడపలకు తుడిచి తుడిచి గడపలన్నీ పాడు చేస్తున్నాం అని తిడుతూ ఉంటారు. కాకపోతే నాకెందుకో గడపకు పసుపు రాసుకొని బియ్యం పిండితో ముగ్గు వేసుకోకపోతే అసలు నాకు ఇల్లంతా క్లీన్ చేసినట్టే అనిపించదు. ఇక అందుకోసం అనేసి కడపలన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని తడి క్లాత్తో తుడుచుకొని పసుపు అంతా రాసుకొని బియ్యపిండితో ముగ్గులైతే వేసేసుకున్నానండి. తర్వాత దేవుడి పూజ సామాగ్రిని మొత్తం కూడా పీతాంబరి వేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ మా మొన్న మా ఫ్రెండ్ ఒక ఆమె అంటే ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మీ పూజ సామాన్ చాలా నీట్గా ఉంటుందండి అనేసి. Thank you thank you so much sister. ఇక నేను ఏం లేదండి, జస్ట్ విమ్ లిక్విడ్తో ఫస్ట్ అంతా జిడ్డు పోయేంత వరకు తోమేసి తర్వాత పీతాంబరితో తోముకుంటాను. మళ్ళీ క్లాత్తో తూడ్చేసి టిష్యూతో కూడా తుడుచుకుంటాను. అలా చేయడం వల్ల మరకలు అనేవి ఏమీ ఉండకుండా చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇక తర్వాత గంధం బొట్లు, కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి పూజా సామాగ్రికి అంతా కూడాను. రాబోయే శ్రావణ మాసం, ఆషాఢ మాసంలో పూజలు చాలా ఘనంగా చేసుకుంటారా అండి? నేను కూడా చాలా చాలా ఘనంగా చేసుకుంటానండి. నాకు ఇష్టమైన మాసాలలో శ్రావణ మాసం, కార్తీక మాసం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే నాన్ వెజ్ ఉండదు, పొద్దున సాయంత్రం పూజలు, ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది కదా. నాకైతే చాలా చాలా ఇష్టమైన మాసాలంటే ఇవి రెండే అండి. ఇక ఇంకా రాబోయే మాసాలకు కొంచెం నీట్గా చేసుకోవాలి ఇల్లంతా కూడా. ఆల్రెడీ నేను ఎప్పుడూ నీట్గానే ఉంచుకుంటాను. కాకపోతే అప్పుడప్పుడు మనకు కంటికి కనబడని కొంచెం డస్ట్ ఉంటుంది కదండి, అదంతా కూడా తూడ్చుకొని పూజ అయితే చేసేసుకోవాలి. ఇక మా వారు ఉన్నప్పుడే అవుతుందండి, ఒక్కదానికైతే కాదు. ఎందుకంటే కొంచెం పెద్దిల్లు కదా, ఇక అది ఒక్కదానితో చేయాలంటే నా వల్ల కాదు. మా బావనైతే నాకు బాగా హెల్ప్ చేస్తాడండి. అందులోనే ఈసారి పాప కూడా ఉంది కదా, ఇక పాప హెల్ప్ తీసుకొని పూ ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకోవాలి. శ్రావణ మాసంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆఫర్స్, ఈ ఆఫరు ఆ ఆఫరు అనేసి ఫుల్గా మనకు మన దగ్గర డబ్బులు దోచుకునే కంపెనీలు కానీ, అంటే సారీ శారీస్ కానీ, షాపింగ్ శారీ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఒకటికి రెండు మూడు చీరలు తీసుకుంటూ ఉంటాం కదా, అలా తీసుకోకుండా మీకు కావాల్సినంత వరకే తీసుకోండి. ఆఫర్స్ అన్నీ అంత పెద్దగా ఏమి ఉండవండి, ఎప్పుడు ఉండేవే. కాకపోతే ఏదో two plus one plus one అని, టూ ప్లస్ త్రీ అని అట్లా పెడుతూ ఉంటారు, కానీ కాస్ట్ మాత్రం అంతే ఉంటుందండి. కొంచెం చూసి ఖర్చు పెట్టుకోండి. అందులోనూ శ్రావణ మాసంలో పూజలు ఎక్కువగా ఉంటాయి కదా, ఇక అందులోనూ ఇంకా అమ్మవారి పూజలు అంటే నాకు బాగా ఇష్టం.
ఇక అందుకే ఈసారి అయితే అమ్మవారిని నాకు తోచినంత ఘనంగా రెడీ చేసుకోవాలని అనుకుంటున్నాను. చూడాలి, మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి హైదరాబాద్ షాపింగ్కి వెళ్దామని అనుకుంటున్నాము. వెళ్ళాలి, వెళితే మళ్ళీ మీతో కూడా షేర్ చేసుకుంటానండి. ఇక్కడైతే పూజకంతా కూడా సిద్ధం చేసుకున్నాను. నేను ఎప్పుడు మా వారు ఒక ఫిఫ్టీ రూపీస్ పూలు తీసుకొస్తాడండి. ఆ పూ ఫిఫ్టీ రూపీస్ పూలు నేను వారంలో త్రీ డేస్ పెడుతూ ఉంటాను అన్నమాట. ఇలా మా కొన్ని కొన్ని రోజులు మా చెట్లకు పూసిన పూలతో అలంకరించుకుంటాను. ఇక ఇక్కడైతే ఫస్ట్ శ్రీ మహాలక్ష్మి అష్టకంకి అయితే చదువుకుంటున్నానండి. ఫస్ట్ అయితే శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతహే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనే శ్లోకాన్ని చదువుకొని దీపారాధన చేసుకొని తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రమే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనానవరాననే ఈ శ్లోకం కూడా చదువుకుంటానండి. తర్వాత నేను మొన్న ఒకటి చెప్పాను కదా, సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే అంటూ ఆ శ్లోకాన్ని కూడా ఫస్ట్ ఆ శ్లోకం చదువుకొని దీపారాధన చేసుకొని తర్వాత శుక్లాంబరధరం, ఇక గాయత్రి మంత్రము, ఈ శ్రీరామ సూక్తం అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చదువుకుంటూ ఉంటా అన్నమాట. ఇక పూజ చేసేటప్పుడు సెల్లో సాంగ్స్ పెట్టేసుకొని కనకధార సూత్రం, విష్ణు సహస్రనామాలు, గోవిందనామాలు ఇవన్నీ కూడా పెట్టుకొని ఆ పూజ చేసే అంతసేపు కూడా డివోషనల్గానే ఉంటాను. మనసులోకి ఎలాంటి ఆలోచనలు రాకుండా ఇక అంత నిష్టగా చేసుకుంటూ ఉంటాను అన్నమాట పూజ. నాకు పూజ చేయడం అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇక తర్వాత హారతి ఇచ్చుకునేటప్పుడు మాత్రం ఇలా రెండు వత్తులు వేసేసి ఫస్ట్ హారతి సాంగ్స్, నాకు ఇష్టమైన హారతి సాంగ్స్ ఒక రెండు మూడు అయితే పాడుకుంటానండి. అమ్మవారికి కుంకుమార్చన చేసేసుకొని ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అని చెప్పేసి ఇక హారతి అయితే ఇచ్చేసుకుంటూ ఉంటాను అన్నమాట. వినాయకుడు అష్టోత్తరాలు చదువుకున్నప్పుడు మాత్రం అక్షింతలతో, అయ్యప్ప అష్టోత్తరాలు చదువుకున్నప్పుడు అక్షింతలతో, అమ్మవారి అష్టోత్తరాలు చదువుకున్నప్పుడు మాత్రం కుంకుమతో అర్చన చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇలా నాకు నచ్చినట్టుగా నాకు తోచినట్టుగా పూజలు అయితే చేసుకుంటానండి. కొత్త కొత్త పూజలు చేసుకోవడం నాకు కూడా చాలా హ్యాపీగానే అనిపిస్తుంది. కానీ మనకు మించిన తాహతుకు తగ్గట్టుగా చేసుకోవాలి కానీ తాహతుకు మించి పూజలు చేసుకోకూడదు కదా అండి. అందుకే చూసి చేసుకుంటూ ఉంటాను అన్నమాట. నేను ఖర్చు చేయడంలో కూడా చాలా తక్కువే ఖర్చు చేసుకుంటాను. ఇక చూసి ఆచితూచి ఖర్చు పెట్టాలి అంటూ ఉంటారు కదా అండి. అది దాన్నైతే నేను మంచిగానే ఉపయోగించుకుంటున్నాను అని నేను అనుకితే అనుకుంటానండి. ఇక తర్వాత శ్రావణ మాసానికి కూడా అంత పెద్దగా ఖర్చు ఏం చేయనండి. ఉన్న దాంట్లోనే తృప్తిగా పూజ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడైతే అమ్మవారికి స్వా దేవతలందరికీ కూడా హారతించుకొని నా పూజనైతే ముగించుకున్నానండి. ఇక తర్వాత మామూలుగా కర్పూర హారతి కూడా ఇస్తున్నాను. కర్పూర హారతి కొట్టేటప్పుడు ఇచ్చేటప్పుడు మాత్రం గంట కొట్టుకుంటాను. ఆ హారతికి మాత్రం నార్మల్గా ఇచ్చుకుంటాను అన్నమాట. ఇక్కడ కర్పూర హారతి ఇచ్చేటప్పుడు అన్ని దేవతలకు కలిపిన ఒక సాంగ్ ఉంటుందండి, ఆ పాట పాడుకుంటాను. మామూలుగా అది ఆ హారతి ఇచ్చేటప్పుడు మాత్రం అమ్మవారి పాటలు మాత్రమే పాడుకుంటాను. ఇలా హారతించుకున్న తర్వాత హారతిని కూడా మనం కూడా తీసేసుకొని దేవుళ్ళందరికీ ఇచ్చిన తర్వాత మనం తీసేసుకొని హారతించినప్పుడు ఎప్పుడూ కూడా ఆ హారతి చుట్టూ వాటర్ని తెంపేసిన తర్వాత దేవుళ్ళకి ఇచ్చి మనం తీసుకోవాలన్నమాట. చూసారా ఎంత చక్కగా నిండుగా కలకలలు ఆడుతూ ఉందో మా దేవుడి గది. ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇలాగే ఉంటుందండి. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక ఆ రోజు ఈవినింగ్ కూడా పూజ చేసుకున్నానండి. ఈవినింగ్ అయితే పూజ చేసుకుంటే అసలు ఎంత హ్యాపీగా పాజిటివ్గా అనిపిస్తుందో మాటల్లో అయితే చెప్పలేనండి, అంత హ్యాపీగా అనిపిస్తుంది. మా ఇంటి తులసమ్మ చూసారా ఎంత కలకలలాడుతూ ఉందో. ఇక్కడైతే తులసమ్మకు కూడా పూజ చేసుకొని నా పూజనైతే ముగించుకున్నానండి. ఇంటి ముందు చక్కగా ముగ్గు వేసుకొని ముగ్గులో పసుపు కుంకుమతో అలంకరించుకుంటే ఆ కలే వేరు కదా అండి. ఇదే అండి ఈరోజు నా వ్లాగ్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఒక మంచి కామెంట్ కూడా చెప్పండి. నా devotional vlogs మీకు ఎలా అనిపిస్తున్నాయో తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. ఇక్కడైతే పూజ ముగించుకొని ఇక టీ తాగడానికి కిచెన్లోకి అయితే వెళ్ళాలండి. నేను వెనస్డే, ఫ్రైడే, సాటర్డే ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత టీ తాగుతూ ఉంటాను. రేపైతే మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ అండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.